Hi hello welcome to M T V. Urban housing స్కీమ్తో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్మించబడిన టిడ్కో హౌసుల దగ్గరికి మనమైతే ఈరోజు వచ్చేసాం. ఈ హౌసెస్ ఎంత శిథిలావస్థకి ఆ పరిస్థితుల్లో ఉన్నాయో మనం కళ్ళకు కట్టినట్టు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎన్నో వేల కోట్లు దీంతో నిర్మించారు. గత టీడీపీ ప్రభుత్వంలో ఏర్పరచబడిన ఈ టిడ్కో హౌసులు ఏలూరు ప్రజల సొంతింటి కలను కల నెరవేరబోతుంది అనే సమయంలో ప్రభుత్వం మారడం, ప్రభుత్వం మారిన తర్వాత ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులు దీన్ని పట్టించుకోలేకపోవడం చాలా బాధాకరం. గత టీడీపీ ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు గత రెండు వేల పద్నాలుగులో బడేటి బుజ్జి గారు ఏర్పరచబడిన ఈ యొక్క టిడ్కో హౌసులు ప్రభుత్వం మారేసరికి ఏలూరు మాజీ శాసనసభ సభ్యులైన ఆళ్ళ నాని గారు దీన్ని ఏ మాత్రం పట్టించుకోకుండా దీని యొక్క అభివృద్ధికి కానీ దీని యొక్క పనులు కానీ ఆపివేయబడడం ఆపివేయబడడం తర్వాత ప్రజలు ఆందోళనకు గురయ్యారు. దీని తర్వాత దీని పరిస్థితి ఏమిటి అని ఇప్పుడు కూడా సరైన సమాధానం లేదు. కానీ ఈనాటి ప్రభుత్వం మళ్ళీ టీడీపీ ప్రభుత్వం రావడం, ఈ యొక్క ప్రభుత్వంలో అయినా సరే ఈ పనులు మరుగుపరుస్తారా? ఈ యొక్క టిడ్కో హౌసులు రావడానికి ఏలూరు ప్రజలు ఏ విధమైన ప్రయత్నాలు చేశారు? గత ప్రభుత్వంలో సచివాలయాల్లో ఈ యొక్క టిడ్కో ఇల్లుల కోసం పెద్ద పెద్ద గొడవలే జరిగాయి. ఆ గొడవల్లో కొంతమంది స్థానికులు మాకు చెప్పిన వివరాల ప్రకారము ఈ యొక్క టిడ్కో హౌసులు ఏర్పరచబడ్డానికి, ఇందులో నివాసం ఉండడానికి ఈ అప్లికేషన్ కొరకు వాళ్ళు ఐదు వందల రూపాయల నుంచి యాభై వేల వరకు డీడీలు ఓపెన్ చేసిన వాళ్ళే. ఈ డీడీలు ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ టిడ్కోలో హౌసెస్ రాలేదు. కొంతమంది ఐదు వందలు ఓపెన్ చేసిన వాళ్ళకి కూడా ఇక్కడ టిడ్కో హౌసులు వచ్చినాయి. యాభై వేలు కట్టిన వాళ్ళకి టిడ్కో హౌసులు రాలేదు. అండ్ మరీ ఇంకా ఉద్దేశకరమైన విషయం ఏంటంటే ఎక్కువ మందితో టిడ్కో హౌసులతో అమౌంట్ కట్టించుకొని తక్కువ మందికి టిడ్కో హౌసులు ఇవ్వడం, టిడ్కో హౌసులు ఇచ్చిన తర్వాత ఇందులో మాకు ఇల్లు రాలేదు అని ప్రశ్నించిన వాళ్ళకి గత ప్రభుత్వంలో జగనన్న ఇళ్ళల్లో ఇల్లు ఇల్లులు ఇస్తామని హామీలు హామీలు ఇవ్వడం, ఇచ్చిన హామీలు ఇచ్చిన ఆ తర్వాత మా ఇచ్చిన హామీలు ఇచ్చిన ఆ తర్వాత కూడా మాకు ఇంకా ఇల్లులు రాలేదని కంప్లైంట్స్ పెట్టడం, ఈ యొక్క విషయార్థం కలెక్టర్ గారి వరకు కూడా వెళ్ళడం జరిగింది.
మరియు ఇక్కడ ఈ హామీలు ఇచ్చి మేము జగనన్నలో ఇంటికి మీకు పట్టా ఇస్తామని ఇంకా ఇవ్వలేదని కొంతమంది బెనిఫిషర్లు మా తరపు చెప్పారు. అక్కడ ఉన్న బెనిఫిషర్లు మాకు కొంతమంది సమాచారం మా దగ్గర ఉంది. వాళ్ళ మాటల్లో ఏం చెప్తున్నారంటే, ఇది ఎప్పుడు పూర్తవుతుందో మాకు తెలియదు, ఒకవేళ పూర్తవని పక్షాన మేము కట్టిన డీడీఓపీ కట్టిన అమౌంట్ అన్నా సరే మాకు మళ్ళీ ఇప్పించండి అని అనడం. ఈ యొక్క విషయం గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే సచివాలయాల్లో పెద్ద ఇష్యూస్గా మారినాయి. ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని చెప్పి మాతో డీడీలు కట్టించుకున్నారు. మాకు ఇళ్ల స్థలాలన్నీ వద్దు, మా డబ్బులన్నా మాకు ఇప్పించేయండి అని ఉన్న స్థానికులు సచివాలయం దగ్గరికి వెళ్ళడం, అక్కడ వాళ్ళు మాకు ఇంకా సరైన సమాచారం మాకు ప్రభుత్వం నుంచి రాలేదని వాళ్ళని వెనక పంపించేయడం, ఆ నోటి నుండి ఈనాటి వరకు సరైన సమాచారం మాకు ఇవ్వలేదని బెనిఫిషియల్ చెప్తున్నారు. ఏలూరులో సంబంధించిన ప్రజలు ఈ టిడ్కో హౌస్కి మూడు వేల మంది పైగా ఇల్లు వచ్చినవి అండ్ అప్లై చేసుకున్న వాళ్ళు మూడు వేల మంది పైగా ఉన్నారని మాకు సమాచారం. వాళ్ళలో మా మేము కొంతమందిని దగ్గరికి వెళ్ళి ఆ బెనిఫిషియరీ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఎలా మా దగ్గర కొంతమంది లిస్ట్ ఉంది, వాళ్ళకి ఫోన్ చేసి ఇప్పుడు అసలు దీనికి దగ్గర సమాచారం ఏమైనా ఇచ్చారా, సమాచారం ఇస్తే ఎంతవరకు ఆ పనులు అవుతున్నాయి, లీ ఈ ఇల్లు కాకపోయినా జగనన్న ఇది వచ్చిన ఇల్లు అన్నా మీకైనా సమాచారం వచ్చిందని వాళ్ళ మాటలు మనం కనుక్కుందాం. హలో
హలో,
సార్, నమస్తే సార్, మేము mtv నుంచి మాట్లాడుతున్నాము.
చెప్పండి.
ఇప్పుడు టిడ్కో హౌసెస్ లిస్ట్లో సార్ మీ పేరు ఉంది సార్, అత్తోటి రమణ కిషోర్ గారేనా మీ పేరు?
అవునండి,
మీకు ఇల్లు వచ్చిందా సార్ టిడ్కో హౌస్?
వచ్చిందండి. ఆల్రెడీ రెండు డీడీలు కొట్ట కట్టాము మేము.
ఓకే, డీడీలు ఎంత అమౌంట్ కట్టారు సార్?
పాతిక వేలు కట్టాము.
పాతిక వేలు కట్టారు సార్. మరి ఇచ్చారా సార్ ఇంటి పట్టా?
అప్పుడు డీడీలు కట్టిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారింది అండి. వైసీపీ జగన్ ప్రభుత్వం వచ్చాక మళ్ళీ
మరి ఓకే
ఒక ఆప్షన్ ఇచ్చారు. అంటే స్థలం తీసుకుంటారా, మళ్ళీ మిగతా అమౌంట్ కట్టి టిడ్కో తీసుకుంటారా అంటే మేము స్థలం ఆ అమౌంట్ మాకు ఇచ్చేస్తా అన్నారు.
ఓకే సార్, అంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్టింది పాతిక వేలు కట్టారంటే టిడ్కో హౌసుల కోసమే కదా?
అవును,
మరి టిడ్కో హౌసులు ఇవ్వలేదా? టిడ్కో హౌసులు ఇవ్వకుండా మీకు స్థలం ఇస్తానని చెప్పారా?
స్థలం ఇస్తా అన్నారు.
మరి మీరు దానికి ఒప్పుకున్నారా?
అంటే మా అమౌంట్ మాకు ఇచ్చేస్తా అన్నారు, అందుకు ఒప్పుకున్నాం మేము.
మరి అమౌంట్ వచ్చేసినాయా సార్, క్రెడిట్ అయిపోయినాయా సార్?
లేదు లేదు, అవ్వలేదు.
అంటే దా
అడుగుతా ఉన్నారు, ఎవరో ఏమి పడతాయి పడతాయి అంటున్నారు. ఇప్పుడు వచ్చి రూపాయి బిళ్ళ పడల
ఇప్పుడు ఆ స్థలం అన్నా మీకు ఇచ్చారా సార్ మరి జగనన్న తరపు స్థలం?
అన్నారండి. ఫస్ట్ ఫోటో తీసి ఫోటో తీసారు అంతే. ఇప్పుడు వచ్చి పట్టా మా చేతికి రాలే.
అంటే దీనికి తగ్గ ఇళ్ల స్థలాలకు సంబంధించి ఏ ఒక్క సమాచారం మీకైతే ఇప్పుడు ఇంకా లేదు.
లేదండి.
సచివాలయంకి వెళ్తే ఏం చెప్తున్నారు సార్?
ఏదో పట్టా గురించి వెళ్తే అక్కడ ఉంది ఇక్కడ ఉంది అంటున్నారండి, అంతే.
దానికి కూడా సరైన క్లారిఫికేషన్ ఇవ్వటం లేదు.
కార్పొరేషన్ లేదు.
Okay okay sir, thank you sir.
సరే.
ఇప్పుడు మనం చూసినట్టయితే ఇప్పుడు ఒక మన ఒక ఈ యొక్క టిడ్కో ఇల్లు సంబంధించి ఒకరితో మాట్లాడడం మనం జరిగింది. వాళ్ళు పాతిక వేలు కట్టారు కానీ ఎటువంటి సమాచారం ఇప్పటి వరకు మాకు లేదు అని అంటున్నారు. ఈ ఒకలే కాదు, మా దగ్గర చాలామంది లిస్ట్ ఉంది. ప్రతి ఒక్కరి దగ్గర నుంచే సమాధానం ఇదే. ఈ యొక్క ప్రభుత్వం నుంచి, గత ప్రభుత్వం నుంచి, అంతకు ముందు ఉన్న ప్రభుత్వం నుంచి కూడా ఈ టిడ్కోస్ ఇల్లులు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు మాకు ఏ ఒక్క సమాచారం ఏ ప్రభుత్వం నుంచి రావట్లేదు. ఏ ఒక్క సచివాలయ ఉద్యోగస్తులు మాకు చెప్పటం లేదు. మేము చాలా వరకు వెళ్ళాము, చాలా కంప్లైంట్లు కూడా పెట్టాము. ఆఖరికి కలెక్టర్ గారి వరకు కూడా మేము వెళ్ళడం జరిగింది. కానీ వీనికి ఒక్క సమాచారం త్వరలో వస్తుంది, త్వరలో వస్తుంది, త్వరలో వస్తుంది అని అంటున్నారు. ఏలూరు ప్రజల సొంతింటి కల అసలు నెరవేరుతుందా లేదా అని ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుందా లేదా కానీ మనం చూడాలి. మనకి ఇంత నాశనకరంగా ఉన్నాయి. ఒక్కసారి ఈ టిడ్కో హౌసెస్ దగ్గరికి మనం వెళ్ళి అసలు మనం లోపల చూద్దాం అసలు ఏ విధంగా కట్టారు అంటే. మ్యాక్సిమం సొంతింటి కల అంటే మనకి గతంలో ఇందిరమ్మ ఇల్లు ఆ విధంగా ఆలోచించుకుంటాం. కానీ ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్టయితే అపార్ట్మెంట్స్ లాగా ప్రజలు సొంతింటి కల నెరవేర్చుకోవడం కోసం నిర్మించబడిన టిడ్కో హౌస్లు చూద్దాము. మనకి ఫ్లాట్స్ లాగా గ్రూప్స్గా ఉండే జీ ఎయిట్, జీ సిక్స్ అన్నట్టు ఇక్కడ మనం చూస్తున్నాము. మంచి క్యారిడర్. అసలు ఇందిరమ్మ ఇల్లు అంటే ఎవరన్నా గవర్నమెంట్ నుంచి తరపు వచ్చే ఇల్లుల్ని మనం ఏ విధంగా అనుకుంటామంటే ఇందిరమ్మ ఇల్లులు మామూలు చిన్న రేకుల షెడ్లు ఆ టైప్ ఇస్తారేమో అనుకుంటాము. కానీ అసలు మనం చూసినట్టయితే గనక ఇంత చక్కగా నిర్మించి కానీ శిథిలావస్థకి పరిస్థితికి రావడం ఎంతో బాధాకరం. అంటే పనులన్నీ స్టార్ట్ అయిపోయినాయి కూడా. అసలు రూమ్స్ తరపు వచ్చే ఇల్లులు ఎంత అందంగా నిర్మిస్తారా అని. గవర్నమెంట్ నుంచి తరపు వచ్చిన ఇల్లులంటే మనం అనుకున్న విధంగా కాకుండా గత టీడీపీ ప్రభుత్వంలో నిర్మించబడిన టిడ్కో ఇల్లులు మనం చూసినట్టయితే అసలు ఎంత అందంగా కట్టారంటే అసలు ప్రతి పేదవాడి సొంతింటి కల ఎంత అందంగా ఉంటుందా విత్ బెడ్రూమ్. అండి. ఇప్పుడు మనం చూసినట్టయితే కనుక పూర్తిగా అసలు అంతా నిర్మితం అయిపోయి శిథిలావస్థ వ్యవస్థకి పడిపోతుంది. ప్రభుత్వాలు మారడం, మారిన తర్వాత కూడా ఈ యొక్క ఇంటి నిర్మాణం కోసం ఏ యొక్క నాయకుడు పట్టించుకోలేకపోవడం, ఏ యొక్క ప్రభుత్వం దీనికోసం మాట్లాడలేకపోవడం వంటి దుస్థితి ఇప్పుడు మనకు కళ్ళకు కట్టినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా నిర్ నిర్మితమైపోయి కొన్ని రోజుల్లో గృహప్రవేశాలు ఏర్పాటు చేసుకున్నామనే టైంలో ఈ విధంగా చేరడం, వాళ్ళ యొక్క సొంతింటిలో వాళ్ళు కళ్ళకు కట్టినట్టుగా నాశనం అయిపోవడం ఏలూరు ప్రజల్ని చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. చిన్న కిచెన్ ఒక ఫ్యామిలీకి ఉన్నట్టు మ్యాక్సిమం తను సొంత ఇల్లు కట్టుకున్నా సరే ఇంత అందంగా అయితే నిర్మించుకోలేడు. విత్ అటాచ్డ్ పైప్ కలెక్షన్స్ కూడా అన్నీ రెడీ అయిపోయాయి. గత ఒక్క ఒక్క నెల రెండు రోజుల్లో పూర్తి అయిపోతుంది, మేము ఈ యొక్క ఇళ్ళల్లో వచ్చేసి మా సొంతింటి కల నెరవేర్చుకుంటాము అనే టైంలో ఈ దుస్థితికి రావడం చాలా బాధాకరం. చూస్తున్నాము అసలు కట్టిన అంతా నాశనం అయిపోవడానికి ఎంత త్వరగా ముగింపు అవుతుందో. అసలు చెట్లు నాటేసి మొత్తం చెట్లు ఇలా వచ్చేసి గోడలన్నీ చీల్చివేస్తున్నాయి. ఎన్నో కోట్ల ఆస్తి వృధా అవుతుంది. అయితే కనుక మొత్తం బీట్లు ఇచ్చేసి వర్షానికి ఎప్పుడు ఎప్పుడు కూలిపోయే స్థితిలో కూడా వచ్చేస్తున్న టిడ్కో ఇల్లులు అని మనం చెప్పుకోవచ్చు. త్వరగా పట్టించుకోండి గవర్నమెంట్ వాళ్ళు దీన్ని, దీనికి సరైన కంక్లూజన్ త్వరగా తెండి అని. చూడండి, ఇక్కడైతే ఫ్యాన్స్ కూడా బిగించేసుకున్నారు. ఈ ఫ్లాట్ మరి ఏ ఒక్క ఎవరిదో అయితే తెలియదు కానీ ఫ్యాన్ కూడా ఫిట్ చేసేసుకున్నారు. ఇదైతే బెడ్రూము, మంచి corridor looking the window place. ఇక్కడికి వచ్చినా సరే మ్యాక్సిమం అందరూ దగ్గర అయిపోయి ఒక మంచి కాలనీలాగా ఏర్ప ఏర్పడేది. ఇప్పుడు మనం చూసినట్టయితే మొత్తం ఒక అరవై ఎకరాల్లో ఏర్పరిచిన టిడ్కో హౌస్లు, టిడ్కో అపార్ట్మెంట్స్ అన్నీ మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి. మొత్తం పైప్ లైన్స్తో సహా అటాచ్డ్ అయిపోయి ఆల్రెడీ ఇక్కడికి వచ్చిన సమాచారం ఏంటంటే ఒక రెండు మూడు ఫ్యామిలీస్ ఆల్రెడీ ఇందులోకి వచ్చేసారని కూడా చెప్పారు. వచ్చిన వాళ్ళని కూడా ఇక్కడ క్లోజ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదని వెనక పంపించేశారంట. కేవలం ఒక వంద కుటుంబాలు మాత్రం గృహప్రవేశం కూడా ఇక్కడ మొన్న లాస్ట్ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఓపెన్ చేసుకున్నారంట. కానీ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇంకా పూర్తి అవ్వలేదు, మొత్తం మీకు ఒకే ఒకేసారి సమాచారం ఇస్తామని చెప్పి వాళ్ళని పంపించేసి వాళ్ళకి ఇప్పుడు వరకు కూడా ఎటువంటి సమాచారం లేకుండా వాళ్ళు ఉన్నారని మనకి ఇప్పుడు మాకున్న సమాచారం ప్రకారం బెనిఫిషియరీ మాకు చెప్తున్నారు.
ఇప్పుడు మనం చూస్తున్నాము, మనం వచ్చింది టిడ్కో ఇల్లుల దగ్గరకా పంట పొలాల దగ్గరకనే స్థితిలో ఉన్నాం మనం ఇప్పుడు. ఎటు చూసినా మొక్కలు, మనుషులు సంచారం చేయవలసిన ప్రదేశాల్లో పాములు సంచారం చేయడం, ఎన్నో వేల మంది కుటుంబాల సొంతింటి కల ఇలా నాశనం అవడం మనం కళ్ళకు కట్టినట్టు చూస్తున్నాం. ఆనాడు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆళ్ల నాని గారు దీన్ని ఎందుకు పట్టించుకోలేదు? ఇంత అభివృద్ధిగాంచిన ఈ యొక్క టిడ్కో హౌసెస్ని ఆనాడు ఎందుకు ప్రజలకు అందించలేదు? మూడు వేల మంది పైగా కుటుంబాలు దీన్ని నమ్ముకొని, ఈ టిడ్కో ఇల్లుని నమ్ముకొని సొంతింటి కలని వాళ్ళు నెరవేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న సమయంలో ఎందుకు ఆపేశారు? దీని మధ్య ఏ యొక్క ప్రభుత్వ రాజకీయ కుట్రలు ఉన్నాయో మనకైతే అందదు. కానీ సొంతింటి కళ అనేది ఒక మనిషికి జీవితంలో ఒక అరుదైన ఒక నమ్మకం. అది ఈనాడు ఇలా శిథిలావస్థకి రావడం ఈరోజు mtv మీ అందరికీ అందజేస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో దీన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఇకనైనా సరే టీడీపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీనిని పట్టించుకొని ఎంతోమంది సొంతింటి కల, మూడు వేల మంది కుటుంబాలు పైగా దీని మీద ఆధారపడి ఉన్నాయి. దయచేసి ఈ మళ్ళీ ఇది పునఃప్రారంభించాల్సిందిగా mtv తరపు గవర్నమెంట్ వారిని అడుగుతున్నాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ ఆరవ తేదీ నుండి గొప్ప ప్రారంభం. ఇరవై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా మా జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, న్యూ ఫెస్టివ్ కలెక్షన్స్, మీ మనసును ఆకట్టుకునే సెలక్షన్స్, బంగారు ఆభరణాలపై అత్యంత తక్కువ తరుగు ninety two point five sterling silver జ్యువెలరీపై ten percent inaugural offer, regular silver articles పై తరుగు మజూరీ లేదు. ఇరవై నాలుగవ వార్షికోత్సవ ఎక్స్ప్రెస్ సేల్.
డిస్కౌంట్స్ లో తగ్గేదేలే.
అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent off. ప్రత్యేక కౌంటర్లలో కాంబో ఆఫర్స్. రెండు వందల ఇరవై రెండు రూపాయలకే క్యాడ్బరీ సిల్క్ శారీస్, ఐదు వందల రూపాయలకే మూడు రాయల్ షిఫాన్ సారీస్, ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలకే సోనాలికా డిజిటల్ ప్రింట్ సారీస్, నాలుగు వేల రూపాయలకే నాలుగు నక్షత్ర పట్టు సారీస్, ఐదు వేల రూపాయలకే నాలుగు వారాహి పట్టు సారీస్, ఏడు వేల రూపాయలకే నాలుగు అవంతిక పట్టు సారీస్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు సిమిలర్ స్ట్రైట్ కట్ టాప్స్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు లిల్లీ ప్లాసో సెట్స్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు occasion fancy churidars. Chandana Brothers Shopping Mall, Eluru.